ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి బలపరిచిన అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం, ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి బలపరిచిన అభ్యర్థి ఆలపాటి రాజేందర్ ప్రసాద్ ఘన విజయం సాధించడం పట్ల ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ హర్షం వ్యక్తం చేశారు. ఎమ్మెల్సీలుగా విజయం సాధించి చట్టసభల్లో అడుగుపెడుతున్న పేరాబత్తుల రాజశేఖరం, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్లకు ఎంపీ మహేష్ కుమార్ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు. సార్వత్రిక ఎన్నికల్లో కూటమికి మద్దతుగా నిలిచి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి మద్దతుగా నిలిచిన విద్యావంతులు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా మరోసారి పట్టం కట్టారని ఎంపీ పేర్కొన్నారు. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం 8 నెలల్లోనే చేపట్టిన అభివృద్ధి, సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తూ ప్రజల మన్ననలు అందుకుంటున్నారనడానికి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి బలపరిచిన అభ్యర్థులు విజయం సాధించడమే నిదర్శనమని ఆయన స్పష్టం చేశారు. ఎమ్మెల్సీలుగా అఖండ విజయం సాధించిన పేరాబత్తుల రాజశేఖరం, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కూటమి ప్రభుత్వంలో భాగస్వాములుగా అభివృద్ధికి శక్తివంచన లేకుండా పనిచేస్తారని ఆయన తెలిపారు. ఎమ్మెల్సీ అభ్యర్థుల విజయానికి తీవ్రంగా శ్రమించిన కూటమి నాయకులు, కార్యకర్తలకు ఎంపీ మహేష్ కుమార్ కృతజ్ఞతలు తెలిపారు.
అలాగే ఇవాళ మీరు చూస్తే రాజశేఖర్ గారు ఉన్నారు. రాజశేఖర్ గారు ఎంతో మంచి వ్యక్తి. ఆయన మీ అందరికీ కూడా మీ సమస్యలు ఏ ఉన్నా కూడా ఆయన కూడా గవర్నమెంట్కి తీసుకొని వెళ్ళి సాల్వ్ చేస్తారు. ఇవాళ మీకు ఒక మాట చెప్పాలి. ఇవాళ మీరందరూ కూడా వేరే నాయకుడిని ఎవరైనా ఎంచుకుంటే ఆ నాయకుడు మళ్ళీ పోరాటం చేయాల్సిందే ఉంటుంది. కానీ అదే సేమ్ ఎన్డీఏ కూటమి నాయకుడిని ఎంచుకోవడం వల్ల మీ సమస్యలు గవర్నమెంట్లో ఈజీగా సాల్వ్ అవ్వడానికి చాలా వరకు అవకాశం ఎక్కువ ఉంటుంది. మీరందరూ కూడా చదువుకునే వాళ్ళు, నేను కూడా చదువుకునేవాడిని. యువతని మన పార్టీ కూడా చాలా వరకు ముందుకు పంపిస్తున్నారు. ఎందుకంటే చదువుకునేది మన పార్టీలో ఎన్డీఏ కూటమిలో చాలా డిసిప్లైన్డ్గా ప్రతి ఒక్కటి ఏదైనా కానీ జనాలకి ఏం కావాలి, జనాలకి ఏం కావాలో అదే రకంగా పార్టీ నడుచుకుంటుంది. కాబట్టి మీరు అందరు కూడా అందరు ఎడ్యుకేటెడ్ వాళ్ళు ఉన్నారు, ఆలోచించమని మళ్ళీ చెప్తున్నాం. రాజశేఖర్ గారిని కంపల్సరీ గెలిపియండి. గెలిపిస్తే మీ అన్ని బాధలకైనా కానీ మీ ఇష్యూస్కైనా కానీ మీ ఆయన అండగా ఉంటాడని మీ అందరినీ కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.